హాయ్ అండి, మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే రీసెంట్గా అయితే మహానంది వెళ్ళామండి. కార్లో వెళ్ళామండి. చూడండి, మేము వెళ్ళేటప్పుడు వీడియో తీసామండి. అసలు చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో వాతావరణం అంతా. పచ్చని చెట్లు, పొలాలు, చాలా బాగుందండి. ఇవన్నీ మహానంది వెళ్ళాము. ఇక్కడ శివుడు, కోనేరు. మన గుళ్ళో అయితే వీడియోలు తీయరు కాబట్టి నేనైతే గుడి అంతా ఇక్కడ చుట్టుపక్కలంతా ప్రదేశం అంతా వీడియో తీశానండి. చాలా బాగుంది. మేమైతే 2 టైమ్స్ అండి మహానంది వెళ్ళటం, ఇది రెండోసారి. చాలా బాగుంటుంది మహానంది అనగానే నాకైతే కోనేరు అంటే చాలా ఇష్టం అండి. కోనేరులో స్నానం చేయటం అంటే ఎంత బాగుంటాయో నీళ్ళు అయితే. నేను చిన్నప్పుడు ఒకసారి వచ్చాము, ఇది రెండోసారి. బయట 2 కోనేరులు ఉంటాయండి. అక్కడైతే షాంపూతో సబ్బులతో చేస్తారండి. లోపల మంచి నీళ్ళతో ఉంటాయండి. మనం ఎవరికైనా భుజాల వరకు ఉంటాయండి నీళ్ళు అయితే. చాలా బాగుంటాయి. రూపాయి వేసినా కానొస్తాయి అట్లా అంత బాగుంటాయి లోపలైతే. ఇంకా కోనేరు అయితే మనం ఇంకా ఫోను లోపలికి ఎలవలేదు కాబట్టి నేనంతా బయటంతా ఇదంతా వీడియో తీశానండి. చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి చూడాల్సిన ప్రదేశం మహానంది. నచ్చితే మీరు కూడా వెళ్ళండి. బాయ్.